పల్నాడు జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో నాలుగు గురుకుల ఉద్యోగ సంఘాల ఫెడరేషన్ ఆధ్వర్యంలో రిటైర్మెంట్ వయసును అరవై నుండి అరవై రెండు సంవత్సరాలకు పెంచమని ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ని కోరడమైందని రెండు వేల పదహారు సంవత్సరంలో ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో యాభై ఎనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాలకు రిటైర్మెంట్ ను పెంచడం జరిగింది. అలాగే నాలుగు గురుకులాలకు యాభై ఎనిమిది నుంచి అరవై సంవత్సరాలకు పెంచడం జరిగింది. కానీ గత వైసీపీ ప్రభుత్వం హయాంలో రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో అరవై సంవత్సరాల నుండి అరవై రెండు సంవత్సరాలకు పెంచి నాలుగు గురుకుల పాఠశాలలను విస్మరించడం జరిగిందని, కావున నేటి ప్రభుత్వ హయాంలో తమను కూడా అరవై నుండి అరవై రెండు సంవత్సరాలకు పదవి విరమణ సమయాన్ని పెంచమని కోరుతున్నారు.
తెలియజేస్తున్నాను. ఏమంటే టోటల్గా నాలుగు గురుకులాలు అనేవి ప్రభుత్వ పరంగా నడుస్తున్నటువంటి విద్యా సంస్థలు. నాలుగు గురుకులాలలో ట్వంటీ పర్సెంట్ మాత్రమే రెగ్యులర్ సిబ్బంది, ఉపాధ్యాయులు కానివ్వండి, ఉపాధ్యాయేతర సిబ్బంది కానీ ట్వంటీ పర్సెంట్ ఉన్నారు. మిగతా ఎయిటీ పర్సెంట్ కాంట్రాక్ట్ కానీ అవుట్సోర్సింగ్ విద్యా విధానంలో మరి నడుస్తున్నాయి. మొట్టమొదటిగా పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో సర్వేలో ఫస్ట్ వన్ ఒక గురుకులం అనేది అప్పటి ప్రభుత్వం పివి నరసింహారావు గారి టైంలో స్థాపించబడింది. అప్పటి నుంచి నైన్టీన్ ఎయిటీ త్రీలో ఎన్టీ రామారావు గారి యొక్క ప్రభుత్వంలో దినదిన అభివృద్ధి చెందుతూ ప్రతి జిల్లాలో కూడా రెసిడెన్షియల్ విద్యా విధానాన్ని స్థాపించడం జరిగింది. ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐఏఎస్లు కానివ్వండి, ఐపీఎస్లు కానివ్వండి, మన గురుకులాల ద్వారా వచ్చినటువంటి వారే ఎక్కువగా ఉన్నారు. వారు మన పరిపాలనా దక్షులుగా తీర్చిదిద్దుతున్న తీర్చిదిద్దుతున్నటువంటి విషయం. అంటే ఇది ముఖ్యంగా క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కోసం చేస్తున్నటువంటిది. ఈ అప్పటి ఎన్టీ రామారావు గారు బీసీ విద్యాపీఠాలని స్థాపించి వారికి చాలా వెలలేని చేయూతనివ్వటం జరిగింది. వారందరూ కూడా ఇప్పుడు మంచి విద్యా విధానంలో కాకుండా మంచి పరిపాలనా దక్షులుగా ఐపీ ఐఏఎస్, ఐపీఎస్ అండ్ డాక్టర్స్గా కొనియాడుతున్నారు. సో వీరికి ముఖ్యంగా కోరుకునేది ఏమిటంటే పంతొమ్మిది వందల పదహారో సంవత్సరంలో రెండు వేల పదహారో సంవత్సరంలో గత ప్రభుత్వం అంటే అప్పటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఫిఫ్టీ ఎయిట్ నుండి సిక్స్టీ ఇయర్స్ రిటైర్మెంట్ యొక్క దాన్ని ఇవ్వడం జరిగింది. అదే రకంగా గురుకుల విద్యా వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయ ఉపాధ్యాయేతర సిబ్బందికి కూడా సిక్స్టీ టు సిక్స్టీ ఇవ్వడం జరిగింది. కానీ గత ప్రభుత్వం సిక్స్టీ టు సిక్స్టీ టూ నుంచి గురుకులాలను విస్మరించడం చేసింది. సో కనుక గౌరవనీయులు మరి ముఖ్యమంత్రి వర్యులను కోరేది ఏమిటంటే, గతంలో మీరు ఫిఫ్టీ ఎయిట్ టు సిక్స్టీ చేసి ఉన్నారు కనుక మాకు సిక్స్టీ టు సిక్స్టీ టూ ఇయర్స్ను కూడా చేయవలసినదిగా మరి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి వర్యుల్ని కోరుతున్నాము. సో ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వంలో విద్యా వికాసం అనేది ముఖ్యంగా విద్యాలయాలు సంక్షేమ పథకాలు జరగాలి అంటే కనుక గురుకులాల్లోనే సంక్షేమ పథకాలు అనేది నిర్వహణ జరుగుతున్నది. సో మొట్టమొదటిగా పాస్ పర్సంటేజ్ కానివ్వండి, తర్వాత మంచి మంచి ర్యాంక్స్ కానివ్వండి, గురుకుల విద్యాలయాల్లోనే జరుగుతున్నాయి. సో కనుక మరి గురుకులాల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయ ఉపాధ్యాయ సిబ్బంది కష్టపడి పనిచేస్తున్నారు కనుక సో వీరిని కూడా మీరు సిక్స్టీ టూ ఇయర్స్ చేస్తారనేది మేము ప్రార్థించున్నాము. సో కనుక మరి ఈ నాలుగు గురుకులాల్లో కూడా సిక్స్టీ నుండి సిక్స్టీ టూ ఇయర్స్ చేస్తారనేది మా ప్రగాఢ విశ్వాసం. సో కనుక మా యందు దయ ఉంచి మీరు సిక్స్టీ టూ ఇయర్స్ని కొనసాగిస్తారని కోరుతూ ప్రార్థించున్నాను.